స్ప్రేయింగ్స్ చేసుకోవాలండి. సో మన దగ్గర ఆల్రెడీ ఇప్పుడు టూ హండ్రెడ్ డ్రోన్స్ మేము సర్వీసెస్లో తిప్పుతున్నాము. ఇంకో ఫైవ్ హండ్రెడ్ యాడ్ చేస్తున్నాం. దానికి ఎంప్లాయ్మెంట్కి రిక్రూట్మెంట్ తీసుకుంటున్నాము. సో ట్రైనింగ్ మనం ఇచ్చి ఏం చేస్తామంటే వాళ్ళకి సార్ అడిగిన శాలరీలో రెండు స్ట్రక్చర్స్ ఉంటాయండి, basic salary, incentive. Basic salary experience లేదు కాబట్టి ఫస్ట్ ఎయిటీన్ థౌసండ్ స్టార్ట్ చేస్తాము. ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ పాతిక వేల దాకా పెంచుతామండి. దాన్ని విత్ ఇన్ సిక్స్ మంత్స్ తర్వాత రివ్యూ చేసి బాగా చేస్తున్నాడు, పొటెన్షియల్గా చేసుకుంటున్నారంటే పాతిక వేలు పెంచిన తర్వాత డైలీ వాళ్ళకి నలభై ఎకరాల వరకు కొట్టే అవకాశం ఉంటుంది.
రే
నలభై ఎకరాలు కొడితే రెండు వేలు ఇన్సెంటివ్ వస్తుంది, ఇరవై ఎకరాలు కొడితే ఐదు వందలు ఇన్సెంటివ్ వస్తుందండి.
ఏం చెప్తున్నానంటే ఫస్ట్ పద్దెనిమిది వేలు శాలరీ ఇస్తారు. మీరు ఒక ఆరు నెలల్లో బాగా మీ పెర్ఫార్మెన్స్ ఉంటే ఇరవై ఐదు వేలు జీతం పెరుగుతుంది. తర్వాత దీంట్లో మీరు పొలాల్లో కూడా నలభై చేస్తే ఇన్సెంటివ్స్ అంటే ఓ రెండు వేల రూపాయలు అడిషనల్గా మీకు యాడ్ అవుతాయి.
రోజుకి ఎన్ని ఎకరాలు కొడితే యాడ్ అవుతూ ఉంటుందండి.
ఎన్ని ఎకరాలు కొడితే అట్లా ఇస్తారు. అంటే నలభై వేలు వరకు, నలభై వేలు
ఒక్క నిమిషం మీకు మొత్తం ఫీడ్బ్యాక్ ఇస్తాము. వాళ్ళ నేను అడిగింది ఎందుకంటే సర్టిఫికేట్స్ కంపల్సరీ అంటే వాళ్ళు తీసుకున్నారు, కేవీకే వాళ్ళు తీసుకున్నారు. అట్లా మీకు కూడా టెన్త్ క్లాస్ అనేది కంపల్సరీగా ఉంటే అటు నుంచి వస్తారు. ఇంకా డిగ్రీ అయి ఉండొచ్చు, ఏమైనా అయి ఉండొచ్చు.
టెన్త్ క్లాస్ బేసిక్ సరిపోతుంది సార్ మనకి మనకి.
బేసిక్స్ అదే అదే
మినిమం టెన్త్ ఉండాలా. ఆ లైసెన్స్ తీసుకోవడానికి
అండ్ ఇంకోటి చెప్పాను సార్, ఇది కొత్త ఇండస్ట్రీ కాబట్టి ట్రావెలింగ్ కూడా సిద్ధంగా ఉండేటట్టు ఉంటే మనము మళ్ళీ
అదే అదే
పోతారు, బైకులు ఉంటాయి, పోతారు
వచ్చేస్తారు.
అదే సార్, మనము అప్పుడప్పుడు ఏం చేస్తామంటే వేరే ఊరికి కూడా పంపించి అక్కడ ఫుడ్ స్టే అంతా
వెహికల్ పెట్టి.
అవునవును, వెళ్ళాల్సిందే వెళ్ళాల్సిందే.
మనమే ఇస్తాము, ఫుడ్ స్టే అంతా మనమే ఇస్తాము, అన్నీ మనమే ప్రొవైడ్ చేస్తాము. బట్ వాళ్ళు వేరే ఊరు వెళ్ళాలని కూడా కొంచెం సిద్ధపడేలా ఉన్న వాళ్ళు ఎవరైతే కష్టపడే సిద్ధంగా ఉంటారో వాళ్ళందరూ మనం ఎంకరేజ్ చేస్తామండి.
ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చింది డ్రోను.
వచ్చింది సార్. అందరికీ నమస్కారం అండి. మా కంపెనీ పేరు వ్యోమిక్ డ్రోన్స్. మేము వచ్చేసి అగ్రికల్చర్ డ్రోన్స్కి మ్యానుఫ్యాక్చర్, సివిల్ ఏవియేషన్ అప్రూవ్డ్ అండి. సో రీసెంట్గా మన Andhra government A P drone policy తీసుకొచ్చింది, which is very good sign that you know A P is marching towards drone hub as the world. So మనకి ఇక్కడ ఏంటంటే డ్రోన్ అనేది అగ్రికల్చర్లో చాలా ఉపయోగపడుతుంది గోయింగ్ ఫార్వర్డ్. లేబర్ షార్టేజ్ అనేది బాగా పెరుగుతుంది, సాంకేతికత కూడా లోపిస్తుంది డ్రోన్ అగ్రికల్చర్లో. సో మన డ్రోన్స్ ఎక్కడెక్కడైతే ఒక పంటలో ఇష్యూ ఉంటాయో అబ్జర్వ్ చేసి అక్కడికి వెళ్ళి స్ప్రేయింగ్ చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మేజర్ ఛాలెంజ్ ఏంటంటే రైట్ now human resource, అంటే మనకి వీటిని ఫ్లై చేసే పైలట్స్ వీళ్ళందరూ కూడా చాలా తక్కువగా ఉన్నారు. సో దాన్ని మనం పెంచాలని చెప్పే ఆలోచనలో సార్ని కలవడం జరిగింది. సో సార్ వెంటనే మన సింగనమల నియోజకవర్గంలో పెరవలి కట్ చేస్తారు తర్వాత మీరు పెరవలి విలేజ్ రావడం జరిగింది.
పెరవలి
ఇక్కడ మనకి వెంటనే యువత అందరూ కూడా ముందుకు వచ్చి మేము దీన్ని ట్రైనింగ్ తీసుకుంటాము, దీనిలో పార్ట్ అవుతామని చెప్పన్నారు. వ్యోమిక్ పరంగా మేమే ఇక్కడ ఒక వంద మందికి ఉపాధి కల్పించి ఈ దీన్ని ఒక రోల్ మోడల్గా తీసుకుని స్టేట్ మొత్తం స్ప్రెడ్ చేయాలనుకుంటున్నాము. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ thank you for you know మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఎంకరేజ్ చేసినందుకు.
ఓకే. యాక్చువల్లీ ఈ ఊరికి ఒకటేనా అంటే ఆదర్శంగా పెరవలి గ్రామం తీసుకున్నారా ప్రజెంట్ ఇప్పుడు?
అవునండి, ఫస్ట్ స్టార్ట్ విత్ ఇక్కడ మొదలు పెడితే దీన్ని మనం వేరే చోట రిప్లికేట్ చేయడం కూడా ఒక చోట మొదలు పెట్టాలి. మొదటి అడుగు అనేది ఎక్కడైనా పడాలి, అది ఇక్కడ పడిందండి.
మ్మ్.